జనరల్గా ఎలక్షన్స్ స్టార్ట్ అయిన తర్వాత పోలీసులు ఒక ముఖ్యమైన తనిఖీల్లో ఉంటారు. అదే నగదు అక్రమ రవాణా. అంటే ఓట్లను కొనడానికి రాజకీయ నాయకులు వివిధ మార్గాల్లో డబ్బులు తరలిస్తూ ఉంటారు కదా. సో ఈసారి ఈ లోక్సభ ఎన్నికలకు ముందు record స్థాయిలో నగదుని స్వాధీనం చేసుకున్నారంట. డెబ్బై ఐదేళ్ల లోక్సభ ఎన్నికల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా భారీగా నగదు స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపింది ఈసీ. లోక్సభ ఎన్నికల తొలిదశ పోలింగ్కు ముందు record స్థాయిలో నాలుగు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకున్నారట. ఈసారి స్వాధీనం చేసుకున్న మొత్తం రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సమయంలో స్వాధీనం చేసుకున్న మూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల కంటే ఎక్కువ. ఈ ఏడాది మార్చి ఒకటి నుంచి సగటున ప్రతిరోజు వంద కోట్ల రూపాయల చొప్పున సీజ్ చేసినట్లు పేర్కొంది ఈసీ. పట్టుకున్నదే ఇన్ని వేల కోట్లంటే ఇక తప్పించుకుని ఇతర మార్గాల్లో బట్వాడా అయింది ఇంకెంత మనీయో. ఫ్లయింగ్ స్క్వాడ్లు, స్టాటిస్టిక్స్ సర్వే లైన్ టీంలు, వీడియో వ్యూయింగ్ టీంలు, బోర్డర్ చెక్ పోస్టులు తమ పనిని ఇరవై నాలుగు గంటలు చేస్తున్నాయని ఎన్నికల సంఘం తెలిపింది. నగదు, మద్యం, ఉచితాలు, డ్రగ్స్, మాదక ద్రవ్యాల తరలింపు, పంపిణీ జరగకుండా చూసేందుకు కృషి చేస్తున్నామని ఈ సందర్భంగా ఈసీ తెలిపింది.